Studio N Telugu క్యాలెండర్ చాలా చక్కగా ఉందని, పదే పదే చూడాలనిపిస్తుందని, క్యాలెండర్లోని పంచాంగం కూడా చాలా అద్భుతంగా ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి తెలిపారు. Studio N Telugu నూతన క్యాలెండర్ను ఎమ్మెల్యే చేతుల మీదుగా నెల్లూరులోని ఆయన కార్యాలయంలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్యాలెండర్ని చూసి చాలా ఆనందపడ్డారు. చాలా చక్కగా ముద్రించారని ప్రశంసించారు. Studio N Telugu chairman doctor Chaluvadi Laxman గారికి, రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలకు, మీడియా ప్రతినిధులకు, ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ చరిత్రలోనే రెండు వందల ఆరు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇప్పటి వరకు అన్ని పార్టీలు మాటలు చెప్పాయని, కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేతలతో పనిచేసి చూపించారని ప్రశంసించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటలు చెప్పే పార్టీ కాదని, చేతలతో పనిచేసే పార్టీ అని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఏర్పాటు కార్యక్రమానికి విజయవాడకు ఆత్మకూరు నియోజకవర్గం నుండి వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తరలి వెళ్లాలని మేకపాటి విక్రమ్ కోరారు. త్వరలో జరిగే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని ఈ సందర్భంగా మేకపాటి విక్రమ్ రెడ్డి ధీమాని వ్యక్తం చేశారు.
మీ స్టూడియో ఎన్ వ్యూవర్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. లేట్గా అయినా కానీ ఎప్పుడు మంచి మంచి బ్లెస్సింగ్స్ ఇస్తామని మీ వ్యూవర్స్ అందరికీ అద్భుతమైన క్యాలెండర్ రిలీజ్కి కంగ్రాచులేషన్స్. దీంట్లో ముఖ్యంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు సోషల్ జస్టిస్ మీద అంబేద్కర్ గారి స్టాచ్యూ కూడా ఓపెన్ చేశారు. ఇట్లాంటి కార్యక్రమం మన ఇండియాలో కూడా ఇప్పుడు దాకా జరగలేదు. ఆయన ఆలోచన ప్రకారంగా సోషల్ జస్టిస్కి ప్రజలందరికీ మేలు జరగాలని, ఎవరు వెనకపడకూడదని చెప్పేసి ఆలోచనతో ఆ ఫస్ట్ సింబలైజేషన్ వచ్చి ఆ స్టాచ్యూ ద్వారా చేసి దాదాపు రెండు వందల ఆరు అడుగుల హైట్లో పెట్టి స్టాచ్యూ కట్టించారు.
అంటే అది ఇండికేషన్ మన సీఎం గారి ఆలోచన ఏంది, ఆ ఆలోచన పరంగా మన అంబేద్కర్ గారు ఏం కోరారో కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు, ప్రతి ఒక్కరికి ఎవరు వెనకబడినా కానీ ఏ రూపంగా అయినా కానీ అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి కాన్స్టిట్యూషన్ రాసి అది ఈరోజు అమలు చేసి ఇంప్లిమెంట్ చేసి మన సచివాలయం ద్వారా బ్యూరోక్రసీ గవర్నెన్సు కింద విలేజ్ స్థాయికి తీసుకొచ్చే కార్యక్రమం ఫస్ట్ మన దేశంలోనే మన ముఖ్యమంత్రి గారు సీఎం గారు చేశారు కాబట్టి ఆయనకి అభినందించు, ఆయనకి నిజంగా చేతులెత్తి దండం పెట్టి ప్రజలందరూ మన ఆత్మకూరు ప్రజల తరఫున పెద్ద thank you చెప్పి.